ఒక ప్రాంతీయ పార్టీ ఉంది, అంటే రాజకీయ పార్టీ, ఎన్నికల్లో కంటెస్ట్ చేశారు, గెలిచారు, ఇంకేముంది, అధికారం చేపట్టారు. అయితే వాళ్ళు అధికారం చేపట్టిన కొద్ది నెలల తర్వాత వాళ్ళ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు వారి సొంత డబ్బులు, పార్టీ డబ్బులు, లేదంటే ప్రభుత్వం ఏదన్నా శాంక్షన్ చేస్తే గ్రాంటుల ద్వారా లభించిన డబ్బు, మొత్తానికైతే లెక్కలు ఫుల్ ప్లెజ్డ్ ఇంకా బయటికి రాలేదు, కానీ మొత్తానికి రంగులు వేసేసారు. కనిపించిన ప్రతి దానికి రంగులు వేశారు. ఇలా వేస్తూ ఉన్నటువంటి మూమెంట్లో పంచాయతీ భవనాలు కూడా రంగులు వేశారు. గ్రామ పంచాయతీ భవనాలకి. పంచాయతీ అన్నప్పుడు, గ్రామం అన్నప్పుడు దేశానికి పట్టుగొమ్మలే ఈ పల్లె సీమలు అని చెప్పేసి గాంధీ మహాత్ముడు అన్నాడు కదా. ఓ రకంగా ఈ గ్రామాలు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది అన్న వేళ మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ సింపుల్గా చెప్పాలంటే అవి ప్రభుత్వ భవనాలు. ప్రభుత్వ భవనాలకి ఎక్కడ పార్టీ రంగులు పులమకూడదు, అది తప్పు. ఈవెన్ ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఎక్కడన్నా సరే పంచాయతీ భవనాలకి పార్టీ రంగులు ఏమన్నా వేశారంటే నాకు ఊహన్నంత వాటికి వేయలే. తర్వాత అక్కడ టీడీపీ గవర్నమెంట్ నాకు తెలిసి వాళ్ళు వేల, బట్ వాటర్ ట్యాంకులని, తర్వాత సొసైటీ బిల్డింగ్లని, సమ్ లైక్ ఇళ్ళకి ఇటువంటివి అయితే చేస్తున్నారు అన్ని పార్టీలు, ఏ పార్టీ తగ్గట్లా. అయితే ఇప్పుడైతే పంచాయతీ భవనాలకి, తర్వాత కొన్ని చోట్ల ఈ టౌన్లో ఉంటాయి కదా మున్సిపల్ మున్సిపాలిటీలు, తర్వాత కార్పొరేషన్ సిటీలు లైక్ ఇటువంటి వాటిలో వాటిలో కూడా కొన్ని ప్రభుత్వం వాటికి సంబంధించి బిల్డింగ్లకి మళ్ళీ ఈ పార్టీల రంగులు పులిమారు. ఎవరి గురించి ఇదంతా అంటే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుపొంది, ఏది నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను అద్భుతమైన విజయం అది నిజంగా. అది ఏ రకంగా వచ్చింది ఏంటనేది కింద చాలా మంది కామెంట్లు ఇప్పటికీ పెడుతూనే ఉంటారు, అది నేను టచ్ చేయను. సో గెలిచారు, బ్రహ్మాండ గవర్నమెంట్ ఫామ్ అయింది. ఈవెన్ ఆ టైంలో నేను కూడా నా ఫేస్బుక్లో పెట్టాను, సరికొత్త రా ఒక అభివృద్ధి, సరికొత్త రకమైన రాజకీయం, అదేవిధంగా ఒక రకమైనటువంటి గొప్ప హిస్టరీ ఆంధ్రప్రదేశ్లో లిఖితం అవబోతుంది అని చెప్పేసి. బట్ నేను ఆ రోజు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో నాకు ఇప్పటి వరకైతే కనిపించింది చాలా తక్కువ. సరే, టాపిక్లోకి వెళ్దాం. టాపిక్ ఏంటి? మెయిన్గా ప్రభుత్వ భవనాలకి రంగులు. ఆ రంగులు ఏంటి? పార్టీ యొక్క రంగులు. పార్టీలకి రంగులు ఉంటాయా? పార్టీ జెండాకు ఉంటాయే ఆ రంగులే.
టీడీపీ పసుపు ఎన్నింటికి పులివేరు? అది ప్రభుత్వ భవనాలకు పులివేరా? గతంలో ప్రభుత్వ భవనాలకు పొలంలో ఆ ధైర్యం వాళ్ళు చేయలే. కాంగ్రెస్ వాళ్ళు నాకు తెలుసు వాళ్ళు పొలంలో. కానీ ఇక్కడ ప్రభుత్వ భవనాలు కూడా ఏకంగా ఎప్పుడైతే రంగులు వేశారో నెమ్మదిగా ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తా ఉన్నాయి. ఈలోపు ఒక సగటు భారతీయ పౌరుడు మీరు మీరు విమర్శలు చేసుకుంటే ప్రభుత్వ భవనాలకు రంగులేయడం ఆపుతారయ్యింది, ఇంకా నాలుగైదు బిల్డింగ్లకు వేస్తారా ఎట్ట కాదని చెప్పేసి కోర్టును అప్రోచ్ అయ్యాడు. ఏంటండి ఇది, ప్రభుత్వ భవనాలకి ఒక పార్టీకి సంబంధించిన రంగులు వేయొచ్చా అని. వేయకూడదు కదా అలా అన్నారు. అవునా, మరి వాళ్ళు రంగులు వేస్తున్నారు తీపిచ్చండి అన్నారు. దానికి సంబంధించేసి అడిగితే వీళ్ళు ఏ రంగులు వేశారు ఇంతకీ? Green colour, blue colour, white colour. అవి కూడా కరెక్ట్గా జెండా ఫ్లోలో వాళ్ళ జెండాలో ఉన్నటువంటి రంగులు. ఇలా రంగులు వేసిన తర్వాత ఎప్పుడైతే ఈ రకంగా కోర్టుకు వెళ్ళారో ముందు ఆ రంగులు తీసేయండి అన్నారు. వీళ్ళు చాలా తెలివిగా, ఎస్ కన్ఫామ్గా తెలివే, తెలివిగా కింద టెర్రకోట రంగు వేశారు. కింద టెర్రకోట రంగు వేసి కింద ఉన్నటువంటి నేలను సూచికగా టెర్రకోట రంగు వేశాం, పైన వచ్చేసి గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవానికి గుర్తుగా, వ్యవసాయానికి గుర్తుగా గ్రీను, తర్వాత నీలి విప్లవం అంటే బ్లూ కలర్, అంటే ఏంటి చేపల పెంపకానికి సంబంధించి, సో బ్లూ కలర్. తర్వాత శ్వేత విప్లవం అంటే తెలుపు, అంటే పాల సమృద్ధికి సంబంధించేసి అది శ్వేత విప్లవం ఇన్ the sense తెలుపు, ఇలా వేసామని చెప్పుకొచ్చారు. మరలా కోర్టుకు వెళ్ళారు, ఏంటండి ఇదంతా అని చెప్పేసి. అప్పుడు కోర్టు చెప్పింది, ముంద రంగులని తీసేసి ఒకటే రంగు వేయండి అన్న వేళ చెప్పుకొచ్చారు. అప్పుడు ఇక వీళ్ళు ఇట్ట కాదు అని చెప్పేసి హైకోర్టుని దాటి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. రంగులు ఇట్లా మేము వేసున్నాము చక్కగా green revolution, blue revolution and white revolution, తర్వాత టెర్రకోట రంగు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, మరి ఎందుకు ఈ రకంగా వీళ్ళు అబ్జెక్ట్ చెప్తున్నారు లైట్గా ఇది అని. హైకోర్టు అంత క్లియర్గా చెప్పిన తర్వాత మళ్ళీ మేము చెప్పేది ఏంటంటే రంగులు తీసేయండి అన్నారు. దానికి కూడా ఒక టైం పీరియడ్ ఇచ్చారు. టైం పీరియడ్లో టక టక తీసేయాలి, తీసేయడం మొదలెట్టారు. అసలు రంగులు ఎవరేశారు ఏంటి అన్నప్పుడు, అబ్బే ప్రభుత్వం డబ్బులు కాదండి, పార్టీ కార్యకర్తలు కొంతమంది, అభిమానులు కొంతమంది, కలెక్ట్ చేసిన కొంతమంది, ఇలా ఉండి ప్రభుత్వం సైడ్ నుంచి డబ్బే ఖర్చు పెట్టలేదండి అని చెప్పుకొచ్చారు. సరే అట్లయితే ముందైతే మీరు తీసేసి మామూలు రంగు వేయండి అన్నారు. ఉన్నటువంటి రంగు తీయాలి అంటే ఏదో వేరే కలర్ వేసి ఫస్ట్ రంగులు తీసేయాలా, మళ్ళీ దాని పైన ఒక రంగు వేయాలా, అంటే దాని అర్థం ఏంటి, టూ కోటింగ్స్ రంగు పడుతుందా లేదా? ఆ రంగు ఎవరి డబ్బులు? ఆల్రెడీ రంగు వేసిన వాళ్ళ డబ్బులు అంటే నాకు తెలిసి అయితే కాదు, ప్రభుత్వ డబ్బే అక్కడ ఖర్చు పెట్టారు. దీనికి సంబంధించి ఒక అతను మరి లెక్కలు గ్యాదర్ ఎలా చేశాడేంటో తెలియదు, మొత్తానికి నాలుగు వేల కోట్లు ఖర్చు అయిందండి దీనికి ప్రభుత్వ డబ్బు. ఆ డబ్బు ప్రభుత్వం ఎందుకు అవుతుంది? ప్రజలు మేము పన్నులు కట్టిన డబ్బు అదంతా.
ఇదంతా ఎవరి వల్ల జరిగింది? యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, మొత్తంగా వాళ్ళ పార్టీ వాళ్ళ వల్లే కదా. ఆల్రెడీ వాళ్ళే చెప్పారు కదా, మా వాళ్ళు వేసిన రంగులు అవి, మా ప్రజల డబ్బు కాదని చెప్పారు కదా. మరి ఇప్పుడు వాళ్ళ వల్లే కదా ఇప్పుడు ఆ రంగులు మరలా తీయటము, వేరే రంగు వేయటం, ఇదంతా కూడా వాళ్ళ వల్లే కదా. సో ఆ డబ్బు ఆ పార్టీ వాళ్ళు ఇవ్వాలండి అని చెప్పేసి ఒక అతను హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టుకు వెళ్తే వెళ్ళాడు, అక్కడ ఏం చేశాడు? ప్రతివాదులుగా ప్రభుత్వం యొక్క చీఫ్ సెక్రటరీ గారిని పెట్టారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని పెట్టారు. అదేవిధంగా ఈయన మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని ప్రతివాదులుగా చేర్చారు. అప్పుడు కోర్టు ఏమందంటే, అంతా బాగానే ఉంది, మిగతా మొత్తం ఇండెప్త్గా డిస్కస్ చేద్దాంలే, చీఫ్ సెక్రటరీ గారిని, తర్వాత బొత్స సత్యనారాయణని, బుగ్గన రాజేంద్రనాథ్ గారిని, వీళ్ళ ముగ్గురిని ప్రతివాదులుగా ఎందుకు చేర్చారు చెప్పండి అన్నారు. ప్రాపర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, మరి ఏం జరిగిందో తెలియదు, ప్రతివాదులు ఎందుకు చేర్చారు ముందే చెప్పండి అన్నప్పుడు వీళ్ళ సైడ్ నుంచి రెస్పాన్స్ అయితే బయట మనకైతే అప్డేట్ రావటంలా. బట్ కోర్టు అయితే సూటిగానే అడిగింది వీళ్ళ ముగ్గురు ఎందుకు చేర్చారు అనేసి. తర్వాత అసలు రంగులు ఎవరు వేయించారు, మరల రంగులు తీయించేటప్పుడు అసలు ఏం ఫాలో అయ్యారు, ప్రభుత్వం చెప్తే పార్టీకి అట్లా ఇప్పుడు ఆ డబ్బులు కట్టమని చెప్పాలి, లేదంటే ప్రభుత్వం వచ్చేటప్పటికి ఆ డబ్బులు కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఆ డబ్బులు ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర ఉన్న డబ్బులతో కోర్టు ఏవైతే ఆర్డర్స్ ఇచ్చిందో ఆ ఆర్డర్స్ ఒబే చేయాలి కాబట్టి ఫాలో అయింది కదా. మరి అలాంటప్పుడు ఆ డబ్బుని మరలా ఓ పార్టీకి ఎలా అటాచ్ చేయాలి, ఇలా నెంబర్ ఆఫ్ డౌట్స్ రైజ్ చేసింది. అప్పుడు ఆబ్వియస్లీ ఎవరైతే పిటిషన్ వేస్తున్నారో అతనిలో కూడా కన్ఫ్యూజన్ మొదలైంది. కన్ఫ్యూజన్ మొదలయ్యేటప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, ఇలా కాదు, క్లారిటీతో రా, ప్రతివాదులుగా ఎవరెవరిని చేర్చారు, ఎందుకు చేర్చారు, తర్వాత అసలు ఈ రంగులు ఎవరు వేయించారు, ఎవరు తీయించారు, మరలా ఫైనల్ రంగు ఎవరు వేశారు, దీనికి సంబంధించి పార్టీకి ఏం సంబంధం, గవర్నమెంట్కి ఏం సంబంధం, పార్టీకి సంబంధం ఉన్నట్టయితే ఎవరికి సంబంధం, ఎలా సంబంధం, అండ్ ఎంతవరకు ఖర్చు, వీటన్నిటి కూడా ఒక ప్రాపర్ వేలో గనక కోర్టుని అప్రోచ్ అయితే అప్పుడు దీనికి సంబంధించి ముందుకెళ్దామని చెప్తున్నారు. ఒకవేళ మన తమ్నైల్లో పేర్కొన్నట్టుగా నాలుగు వేల కోట్లు ప్రభుత్వానికి ఖర్చు అయింది. ఎందుకు ఖర్చు అయింది? వాళ్ళ పార్టీల రంగులు తుడవటానికి అండ్ ఒక నార్మల్ కలర్ వేయటానికి. ఓకే, సో ఈ నాలుగు వేల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టింది కాబట్టి ఈ ఖర్చు పెట్టిన డబ్బు దేని వల్ల? ఒక పార్టీ వాళ్ళు వేసిన రంగుల వల్ల. మరి ఇప్పుడు ఆ పార్టీ వల్ల నాలుగు వేల కోట్లు కట్టాలని చెప్పేసి అతను కోరుతున్నాడు. కోర్టు ఆ రకం తీర్పు ఇవ్వదు, I'm sure.
ఒకవేళ ఇతర ఉద్దేశంలో ఆ నాలుగు వేల కోట్లు కట్టాల్సి వస్తే వైసీపీ నుంచి ఎవరు కట్టాలి? జగన్మోహన్ రెడ్డి జేబులోంచా, బొత్స సత్యనారాయణ జేబులోంచా, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి జేబులో నుంచా, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి జేబులో నుంచా, లేదు అంటే స్పీకర్ తమ్మినేని సీతారాం, ఆయన చాలాసార్లు సందర్భాలు చెప్తారు కదా, నేను స్పీకర్ అయితే అయ్యాను, నేనైతే ఫస్ట్ ఒక ఎమ్మెల్యేని వైసీపీ మనిషిని చెప్తూ ఉంటారు కదా, లైక్ ఆ వేలో ఆ వేలో ఆయన ముందుకు వచ్చి ఆయన కడతాడు. ఎవరు కట్టాలి ఆ నాలుగు వేలు? ఎవరి జేబు నుంచి తీసుకట్టాలి? సో అది కూడా నేను మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనుకుంటా ఉన్నా నేను. రేపు కోర్టుకు వేళ సబ్మిట్ చేయాల్సి వస్తే పార్టీ వాళ్ళు కట్టాలంటే అలా నాలుగు వేల కోట్లు అంటే ఆ మాటలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా అసలు నేను. నాలుగు వేల కోట్లు మరి ఎలా ఒక పార్టీని కట్టమని ఇతను చెప్పాడా ఏంటి అని. అది కూడా ఒకవేళ నాలుగు వేల కోట్లు కట్టాల్సి వస్తే పార్టీలు ఎవరు వేసుకుని కట్టాలి? కార్యకర్తల, నాయకుల, ఎమ్మెల్యేల, ఎంపీల, మంత్రుల, ఎవరు? సరే, కుదరదు అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇతను హైకోర్టుకు మళ్ళీ అన్ని సబ్మిట్ చేస్తాడు కదా, అప్పుడు క్లారిటీ వస్తుంది. నిజంగానే సిఎస్ని, తర్వాత బొత్స సత్యనారాయణని, బుగ్గన రాజేంద్ర రెడ్డిని వీళ్ళ ముగ్గురిని ఎందుకు ప్రతివాదులుగా చేర్చాడో, ఒకవేళ పార్టీ కట్టాల్సి వస్తే పార్టీలు ఎవరు కట్టాలి ఏంటనేది మెన్షన్ చేస్తాడు. అతను మరి వర్షన్ అతని దగ్గర మరి ఏ ప్రూఫ్స్ ఉన్నాయి, అతను ఏ వేలో చెప్పాడో ఏంటో. బట్ ఏది ఏమైనా సరే ఒక వ్యాలిడ్ పాయింట్ అయితే పట్టుకున్నాడు. ప్రభుత్వం ట్యాక్సుల ద్వారా కట్టిన డబ్బు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ డబ్బుతోనే ఆల్రెడీ ఒక పార్టీకి సంబంధించిన వల్ల ఆ పార్టీ జెండా రంగులు పులిమితే ప్రభుత్వ భవనాలకి దానికి నార్మల్గా మళ్ళీ ముందే తీపిచ్చి మరలా తర్వాత మరలా వేరే పెయింట్ వేయటం రెండు సార్లు మరి ఖర్చే కదా. సరే చూద్దాం మరి కోర్టులు ఏం చెప్తాయి అండ్ వీళ్ళు ఫైనల్గా అల్టిమేట్గా ఏం చెప్తూ ఉంటారు. ఈ వీడియో ఇవ్వటం వెనక నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఆనాడు ఎవరైతే రంగులు ఇట్లా వేశారు ప్రభుత్వ భవనాలకి అలా వేయొచ్చా అని చెప్పి కోర్టుకు వెళ్ళారు చూసారా, అతను కానీ ఈరోజు మరి ఆ రంగులు తీయటానికి మరలా ఫైనల్ ఒక రంగు ప్లెయిన్ రంగు వేయటానికి అయిన ఖర్చు ప్రజలదే కదా, బట్ అలా అవ్వకూడదు కదా, గతంలో వాళ్ళు చేసిన గతంలో రంగులు అలాగే ఉంచితే అయిపోయేది కదా, వీళ్ళు పార్టీ రంగు పొలటం వల్ల కదా మరి ఈ రకం జరిగింది, మరి ఈ డబ్బు ఎవరు ఇప్పుడు బేర్ చేయాలి ఏంటని చెప్పి వెళ్ళారు చూసారా. రెండు కూడా చాలా వ్యాలిడ్ అనమాట. ఆ వ్యాలిడ్ థింగ్స్ మీకు చెప్దామని ఈ వీడియో చేయడం.